అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవేందర్ రెడ్డి. మాది తరిగోడు, గట్టు పంచాయతీ, బి కొత్తకోట మండల్, చిత్తూరు డిస్టిక్. మేము 12 మంత్స్ టమోటా క్రాప్ పండిస్తామండి. మాది వచ్చి ఇప్పుడు వచ్చి 30 డేస్ టమాటా చెట్టు అవుతుంది. అమిస్టార్ కొట్టాము. దాని తర్వాత సిమోడస్ కొడదామని బాగుంది స్ట్రిప్స్కు మరియు అడ్వాన్స్గా పురుగుకు బాగుందని కొడదామనుకున్నాం. సిమోడిస్, పెగాసస్, అమిస్టారు, క్వాంటీస్. అలాగే 2 ఇయర్స్ నుంచి టమోటా రైతులకు ఇబ్బంది లేకుండా టమోటా ఇలాగే టమోటా రేట్లు ఇలాగే వస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందని కోరుకుంటున్నాము. 2 ఇయర్స్ నుంచి ఏ రైతు ఇబ్బంది పడకుండా టమోటా రేట్లు వస్తున్నాయి. అలాగే ఈ మధ్య కాలంలో ట్రిప్స్ వల్ల మొత్తం ముడత సన్నాకు అంతా వస్తుంది. దానికోసం రైతు ముందుగా గమనించుకొని మందు కొట్టవలసిందిగా మేము కోరుతున్నాము. మేము సగటు రైతే కాబట్టి ఇంకో రైతుకు చెప్పాలని ముందుగా చెప్తున్నాను. ముడతకైతే పెగాసస్ అయితే బాగుంటుంది. పెగాసస్ మెయిన్ పెగాసస్ కొట్టుకోండి. సిమోడిస్లోకి పెగాసస్ కొట్టుకోండి. మరి తర్వాత వచ్చి బూడి తెగులకైతే అమిస్టర్ టాపు, మీకు ఏమన్నా బుజ్జిగా పురుగు ఏమన్నా ఉంటే సిమోడిస్ అవి కలుపుకోండి. అలాగే ఇది అలాగే బేర్ కంపెనీ వాళ్ళది లూనా కూడా ఉంది. లూనా ఇండెక్స్ కొట్టుకుంటే అది బాగుంటుంది. వేరే ఇంకా కంపెనీ ఉన్నాయి. తర్వాత ఏం చెప్తున్నామంటే ఇవి బాగుంటాయని మేము చెప్తున్నాము. ఇంకోటి వచ్చి వీళ్ళు వచ్చి నిసోడియం ఉంది, అది కొట్టుకోండి. మొత్తానికైతే ఇవి కొట్టుకుంటే బాగుంటుందని మేము కోరుకున్నాము. అలాగే మీరు మెయిన్ చూసుకోవాల్సింది కర్ణాటక ఏరియా అయితే మొత్తం అంతా వైరస్ వచ్చేసింది. దాన్ని చూసుకొని మీ రైతు సోదరులు ముందుగా చూసుకొని కొట్టుకోవాలా. వైరస్ ఈ క్లైమేట్కి ఇంకా మీకు బూడిద రోగము అట్లాగే మచ్చలు ఎక్కువ వస్తుంటాయి. చూసుకోవాల్సిందిగా మేము అనుకున్నాము. మరి పెగాసస్ కొట్టుకొని అలాగే ముడత కంటే వీళ్ళది ఇండో ఇది గరుడ వాళ్ళది గురువు ఉంది, పోలీస్ ఉంది. అవి కొట్టుకున్నా కూడా ట్రిప్స్ ముడత ఏమున్నా పోతుంది. పోలీస్ కొట్టుకున్నామంటే నల్లదోమ, పచ్చదోమ ఏమున్నా, తెల్లదోమ ఏమున్నా పోతుంది. గురు కొట్టుకున్నాం అనుకో, గురు వండుకొని సన్నాకు అలాంటిది ఏమున్నా పోతుంది. ముడత ఇడుతుంది. అలాగే ఎక్సోడస్, గురు అవి కూడా వేస్తారు. అవి వేసుకునే మీకు నూనె కొట్టు రోగము అవన్నీ పోతుంది. ఇంకా అలాగే వీళ్ళది యూపీలది అపాచి అవి కొట్టుకున్నా ఇబ్బంది లేదు. ముడత కొద్దిగా ఇడుస్తుంది, దోమ పోతుంది.
సుమటమా కంపెనీలో పైక్లోమ్ ఉంది, అదే అంతే దోమ, ముడత, ట్రిప్స్ ఏమైనా పోతుంది. మెయిన్గా తెల్లదోమ ఎక్కువ పోతుంది దానికి. రైతులు అడిగి మరీ ఎత్తుకొని పోయే ప్రోడక్ట్లు వచ్చి ఇవి పెగాసస్, పైక్లోము, గురు, అపాచి, పోలీసు అడిగి మరీ ఎత్తుకుపోతారు రైతులు వచ్చి మరీ ఇవి. ఎందుకంటే అవి రిజల్ట్ బాగున్నాయి కాబట్టి ఎత్తుకోపోతారు. అలాగే లద్దు పురుగు ఏమైనా పడినా కూడా సింజెంటా వాళ్ళది ప్లస్ ఉంది, ట్రిప్స్ పోతుంది, పురుగు పోతుంది, మరియు ముడత ఏమన్నా ముడత కొంచెం క్లియర్ అవుతుంది. 30 రోజుల్లో అయితే అమిస్టార్ అయితే బాగుంటుంది. అలాగే 45 days Amistar top బాగుంటుంది ఈ సింజెంటా వాళ్ళది అయితే. ఆ తర్వాత వీళ్ళది యూపీఎల్ది అవెన్సర్లో ఉంది. మీకు కావాలి నల్లమచ్చ ఎక్కువ పడిన అవెన్సర్లో కొట్టుకోవచ్చు. తర్వాత వచ్చి వాళ్ళు ట్రేడియం వస్తుంది, యూపీఎల్ది ట్రేడియం వస్తుంది. బూడిది, నల్లమచ్చ రోగము, నల్లమచ్చ ఏమున్నా పోతుంది. దాంట్లో ప్లాంటామేషన్ అయితే ఇంకా బాగుంటుంది. అందరికీ ధన్యవాదాలు.